నమస్కారం, వైఎన్సీ న్యూస్ కు స్వాగతం. తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడి రాజకీయ జీవిత ప్రస్థానంపై పుస్తకావిష్కరణ చేస్తున్నట్లు కూటమి ప్రభుత్వ నేతలు ప్రకటించారు. ఈ నెల పదవ తేదీ గురువారం సాయంత్రం సాయి వేదిక ఫంక్షన్ హాల్ వద్ద ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలంటూ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు పిలుపునిచ్చారు. తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు రాజకీయ అరంగేట్రం చేసి నలభై రెండు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు కూటమి నేతలు ప్రకటించారు. సాయి వేదిక ఫంక్షన్ హాల్లో మీడియా సమావేశాన్ని నిర్వహించి ఆ వివరాలను తెలిపారు. యనమల రాజకీయ జీవిత చరిత్రపై పుస్తకావిష్కరణ చేస్తున్నట్లు ప్రకటించారు. కవర్ పేజీ యొక్క నమూనాను ప్రదర్శించారు. మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, తెలుగుదేశం పార్టీ నాయకులు యనమల రాజేష్, సుర్ల లోవరాజు, చింతమనేని అబ్బాయి తదితరులు మాట్లాడుతూ యనమల రాజకీయ ప్రస్థానం గురించి వివరించారు. ఒకే పార్టీలో ఉంటూ ఒకే పార్టీకి సేవ చేస్తూ ప్రజాసేవలో దూసుకుపోతున్న యనమల రాజకీయ జీవితం రాజకీయ నాయకులకు ఆదర్శప్రాయమని అన్నారు. ఈ నెల పదవ తేదీ గురువారం సాయంత్రం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. సాయి వేదిక వద్ద గల గ్రౌండ్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి రాజకీయ ప్రముఖులు, హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత, అశోక్ గజపతిరాజు, నిమ్మకాయల చినరాజప్ప తదితర ప్రముఖులు హాజరవుతారని తెలిపారు. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
తారీఖున జరగబోయే కార్యక్రమంలో రామకృష్ణ గారితో పాటు ఎనభై మూడు సంవత్సరం నుంచి తెలుగుదేశం పార్టీలో ఉంటూ అనేక సేవలు అందించి రాష్ట్ర అభివృద్ధికి సహకరించినటువంటి ఆయన సహచర మిత్రులైనటువంటి ప్రస్తుత శాసనసభాధిపతి అయ్యన్న పాత్రుడు గారు, పెద్దలు గౌరవనీయులు అశోక్ ప్రసాద్ గారు, ప్రతిభా భారతి గారు, వారితో పాటుగా మన పాయకరావుపేట నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి హోంమంత్రివర్యులు శ్రీ వంగలపూడి అనిత గారు, తూర్పుగోదావరి జిల్లా మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు, సుభాష్ గారు, పంతం నానాజీ గారు, తదితర చాలామంది ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి శాసనసభ్యులు వారందరూ కూడా రావడం జరుగుతుంది. ఈ గొప్ప కార్యక్రమం. ఈ కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు ఒకసారి.